రామాయణంలో ఆరు కాండలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది బాలకాండ. ఇందులో శ్రీరామ, లక్ష్మణ, భరత శత్రుఘ్నుల జననం, వారి చిన్ననాటి కాలంలో జరిగిన విశేషాలు, జనకుడికి సీతమ్మవారు దొరకడం, అలాగే శ్రీరాముడు శివధనుస్సు విరిచి సీతమ్మను చేపట్టడం, ఇవన్నీ బాలకాండలోనే ఉంటాయి. రెండో కాండ అయోధ్య కాండ. శ్రీరాముడిని అయోధ్యకు చక్రవర్తిగా పట్టాభిషేకం, కైకేయి పెట్టిన చిచ్చు, రాముడు అరణ్యవాసానికి సిద్ధమవడం, ఇవన్నీ అయోధ్య కాండలో ఉంటాయి. మూడో కాండ అరణ్యకాండ. సీతారామ లక్ష్మణుల అరణ్యవాసం, రావణుడు సీతను అపహరించడం, ఈ ప్రధాన ఘట్టాలన్నీ అరణ్యకాండలో ఉంటాయి. నాలుగో కాండ కిష్కింద కాండ. రామాయణంలో అతి ముఖ్యమైన ఘట్టం. ఈ కాండలోనే శ్రీరాముడు శ్రీ hanuman వారిని కలవడం, రామ sugriv మైత్రి, వాలి సంహారం, వానర సైన్యంతో లంకా యుద్ధం ప్రణాళికలు, ఇవన్నీ కిష్కింద కాండలో ఘట్టాలు. ఐదో కాండ సుందరకాండ. పేరుకు తగ్గట్టే రామాయణంలోనే అత్యంత సుందరమైన కాండ. హనుమంతుడు లంకకు లంఘించడం, అశోకవనంలో సీతమ్మ వారిని హనుమ కలవడం, ravana లంకా దహనం, ఇలాంటి అద్భుత ఘట్టాలన్నీ సుందరకాండలో ఉంటాయి. ఇక ఆరో కాండ యుద్ధకాండ. రామ ravana యుద్ధం, ravana సంహారం, శ్రీరామ పట్టాభిషేకం, ఇవన్నీ యుద్ధకాండ విశేషాలు. ఇలా ఆరు కాండలలో శ్రీరాముడి సంపూర్ణ చరిత్రను వివరించే గ్రంథం రామాయణం.